హాయ్ ఫ్రెండ్స్, మేము వెమ్లాడ పోతుంటే తోవల మధ్యలో ఇక్కడ గురా గుర్రాలగొంది ఎల్లమ్మ టెంపుల్ కాడ అయినాం. ఇది గుర్రాలగొంది ఎల్లమ్మ టెంపుల్. ఇది చూడండి, గౌడ్సాబ్ ఇది ఎల్లమ్మ టెంపుల్ చాలా బాగుంటుంది. మనం గుడి చూపిస్తాను చూడండి. గుడి ఎంట్రింగ్లో ఉన్నాం, ఇగో గుడి దగ్గరలో ఉన్నాం. ఇది గుర్రాలగొంది ఎల్లమ్మ టెంపుల్. ఇది మనం టెంపుల్ దర్వాజా ఎదురుగా పోతే మనకు అమ్మవారి టెంపుల్ కనపడదు, అమ్మవారు కనపడదు. ఇట్లా చూడండి, ఇది అమ్మవారు మందిరం. ఇది లోపలికి ఎంట్రింగ్ పోతున్నాం. ఇది అమ్మవారు మనకు ఎదురుగా కనబడదు చూడండి, ఇట్లా హీనంగా కనబడదు మనకు అమ్మవారి దారి. ఇగో మనకి ఇలా పోతే కనబడుతుంది, ఇట్లా కిటికీలకి వెళ్ళి చూస్తే కనబడుతుంది. చూపిస్తా, అట్లా వెళ్ళి మళ్ళీ చూపిస్తా. ఇది అమ్మవారి గుడి. ఇగో గుర్రాలగొంది ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఇగో అమ్మవారి పుట్ట, కాలకానే పుట్ట ఉంటుంది
పరశురాముడు అప్పట్లో పరశురాముడు కట్టారు
చూడండి. ఇది చాలా రోజుల కింద కట్టినటువంటి టెంపుల్ ఇది.
వంద ఏళ్ళ కిందనట.
ఇది ఎల్లమ్మ టెంపుల్. ఇది గుర్రాలగొంది ఎల్లమ్మ టెంపుల్. ఇక పరశురాముడు, ఇది అప్పట్లో కట్టిన టెంపుల్ కాబట్టి విగ్రహాలు అనేది చాలా. ఇది మెయిన్ దర్వాజా. మెయిన్ దర్వాజాకి వెళ్ళి చూస్తే అమ్మవారు కనిపించదు అనమాట మనకు. ఇది ఇది మెయిన్ దర్వాజా. అమ్మవారు మనకి ఇలా కనిపించదు చూడండి. ఇగో అమ్మవారు పోవాలంటే మళ్ళీ ఇట్లా వెళ్ళి తిరిగి మనకు. ఇగో కిటికీల కాంచెలి అమ్మవారు కనిపిస్తుంది ఎదురుగా. ఇక్కడికి వచ్చి చూస్తే అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది. ఇది అమ్మవారి టెంపుల్ చూడండి, ఎదురుగా ఇట్లా కనిపిస్తుంది మనకు. ఇక్కడికి చూస్తే, అక్కడి నుంచి చూస్తే మెయిన్ దర్వాజా అది. అది మెయిన్ దర్వాజా మనకి ఇక్కడ ఇక్కడ ఇట్లా కనిపిస్తుంది కిటికీలోకి వెళ్ళి. ఇక మళ్ళీ ఇట్లా వెళ్ళాలి. ఇక మా తమ్ముడు ఈడు, ఇక మా చిట్టి, ఇది చిట్టి తల్లి. ఇగో ఇగో మీ భవాని. ఇక వచ్చేసిన చూడు. ఇక పుట్ట గుడి చాలా బాగుంది ఇక్కడ.